వాటి గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు ఒకవేళ మీరు ఇంకా తెలుగు నిర్వాణ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వకపోతే please subscribe, bell icon press చేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. పురాణాల ప్రకారం సహజమైన మరణం వచ్చినప్పుడు కొన్ని లక్షణాలు ముందుగానే కనిపిస్తాయి. అవి: నెంబర్ 1, శారీరకంగా మరణం దగ్గర పడే కొద్దీ ఒకరి శరీరం ఆకారం తీరు మారిపోతుంది. రక్తపోటు బాగా పెరుగుతుంది. చర్మం పాలిపై నీలం లేదా ఊదా రంగులోకి మారిపోతుంది. జుట్టు, దంతాలు చాలా బలహీనంగా మారి వాటి రంగు కూడా మారిపోతాయి. మనిషి తన ముక్కు వైపు సూటిగా చూడలేడు. మనిషి మృత్యువుకి చేరువవుతున్నప్పుడు ఆకలి, దప్పికలు అస్సలు ఉండవు. నిరుత్సాహంగా ఉంటూ మరోవైపు గంటల తరబడి నిద్రపోవాలనిపిస్తూనే ఉంటుంది. మరణం సమీపిస్తున్నప్పుడు కలలో వింత సంఘటనలు మరియు ఆలోచనలు వస్తూ ఉంటాయి. మరణానికి ముందు చేతిపై ఉన్న గీతలు కూడా ఆ వ్యక్తికి కనిపించడం తగ్గిపోతుంది. నీటిలో మనిషి చిత్రం సరిగ్గా కనిపించదు.